సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే చంద్రబాబు గారు విడుదల చేసిన మేనిఫెస్టో ఉందో ఇందులో ముఖ్యంగా కార్మికులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. కార్మికులకు పెద్దపీట అయితే వేయడం జరిగింది. శ్రమ దోపిడిని ఎదిరించి శక్తిని శ్రమశక్తి గెలుపొందిన మహాజ్వాల చారిత్రాత్మక దినం మేడే కాబట్టి దీన్ని పురస్కరించుకొని మేడే సందర్భంగా ఆయన అయితే కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా తమ కష్టంతో సమాజ నిర్మాణానికి చేయూతనిచ్చే శ్రామికుల హక్కులను కాపాడటంలో తెదేపా ఎల్లప్పుడూ కూడా ముందుంటుందని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేసినట్లు ఇదైతే గుర్తు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రమాద బీమా అంటే అటు డ్రైవర్లకు డ్రైవర్లకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్సు, విద్యా రుణాలు వంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం అన్నారు. బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో ట్యాక్సీ డ్రైవర్కు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం చేస్తామన్నారు. వైకాపా ప్రభుత్వం మాదిరిగా ఈ చేత్తో సాయం ఇచ్చి ఆ చేత్తో లాక్కోమని చెప్పేసి చెప్పడం జరిగింది. జీవో ఇరవై ఒకటి రద్దు చేసి జరిమానాల భారత్ తగ్గిస్తామని చెప్పారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వం పెంచిన గ్రీన్ ట్యాక్స్ను తగ్గించడానికి కృషి చేస్తామని, గత తెదేపా ప్రభుత్వంలో అమలు చేసిన chandranna bhimaa పథకాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. సమాజ మరణానికి సహజ మరణానికి ఐదు లక్షలు ఇస్తామని, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల బీమా సౌకర్యం ఇస్తామన్నారు. భవన నిర్మాణ బోర్డును పునరుద్ధరిస్తామని, ముఠా కార్మికుల సంక్షేమానికి సైతం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా కార్మికులకు అయితే మేనిఫెస్టోలో కీలక వరాలు అయితే కురిపించారన్నమాట. అయితే సాధారణ వ్యక్తులందరికీ కూడా chandranna bhimaa pathakam ద్వారా సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదానికి పది లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.